నమస్తే, welcome to Popcorn Media Entertainment. Baahubali movie అనేది మనకి రీ రిలీజ్ అవుతున్న సంగతి తెలిసిందే కదా. మరి ఈ మూవీకి సంబంధించిన అప్డేట్స్ గురించి ఇవ్వడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు senior journalist Hem Sundar sir. మరి సార్ని అడిగి ఈ మూవీకి సంబంధించిన అప్డేట్స్ గురించి అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఆ, సార్, బాహుబలి వన్, బాహుబలి టూ రెండు కలిపి మనకి రీ రిలీజ్ కాబోతున్నాయి. అంటే సపరేట్ సపరేట్గా కాదు, బట్ రెండు ఒకేసారి అంటే ఫైవ్ అవర్స్ మూవీగా రీ రిలీజ్ కాబోతున్నాయి కాబట్టి మరి దీనికి సంబంధించిన అప్డేట్స్ గురించి అయితే మాకు చెప్పండి సార్.
అంటే ఇది ఫస్ట్ రిలీజ్ లాగా చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే అక్టోబర్ ముప్పై ఒకటి రిలీజు, ఇంకా మనం జూలైలోనే ఉన్నాం.
మ్మ్. అవును, ఇంకా వన్ మంత్ టైం ఉంది.
ఆగస్టు, సెప్టెంబరు ఎప్పుడో, అంటే మనం ఫస్ట్ రిలీజ్ మూవీకి ఎట్లా చెప్తామో అట్లా చెప్పాల్సిన పరిస్థితి వచ్చేసింది.
ఎందుకలా సార్?
ఎందుకంటే వాళ్ళు ఎక్స్లో పోస్ట్ చేస్తున్నారు ఈ సినిమాకి సంబంధించిన అప్డేట్స్.
ఆ.
ఇది బాహుబలి the epic అనే పేరుతో దీన్ని రీ రిలీజ్ చేయబోతున్నామని.
ఓకే,
మరి రెండు సినిమాలు కలిపి వాళ్ళు ఐదు గంటలు అనుకున్నారు కదా మొదట, ఇప్పుడు రాజమౌళి గారి దగ్గరుండి దీన్ని ఒక మూడు గంటల యాభై నిమిషాలకి ఎడిట్ చేయించారు అనేది తగ్గించారు.
అంటే హాఫ్ మూవీ అందులో హాఫ్ ఇందులో హాఫ్.
అందులో ఆఫ్ ఇందులో ఆఫ్ అనుకుంటా లేదు, మంచి మంచి సన్నివేశాలు, సినిమా కథ చెడకుండా దీన్ని ఒక విధంగా తీసుకురావడం అనేది చాలా కత్తి మీద సాము. ఈ రెండు సినిమాలు చేయటం ఎంత కత్తి మీద సామో, రెండు సినిమాలు కలిపి మూడు గంటల యాభై నిమిషాలు కుదించడం కూడా పెద్ద కత్తి మీద సామే.
ఓకే, అంటే మనం ఫోర్ అవర్స్ అనుకోవచ్చు.
అంతే, ఇంచుమించు ఫోర్ అవర్స్ మూవీగా మనం రిలీజ్ చేశారు వీళ్ళు.
ఓకే,
దాంతోపాటు ఏంటంటే ఈ సినిమా సంబంధించి వాళ్ళు నేను అనుకోవటం కొత్తగా ఏమైనా సీన్స్ యాడ్ చేస్తే బాగుంటుంది అనిపించింది. అప్పట్లో ఇది అనవసరం అనుకుని ఎడిట్ చేసి ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి, కొన్ని ఉంటాయి కదా.
కొన్ని డిలీట్ చేసిన సీన్స్ ఉంటాయి కదా, అవి యాడ్ చేస్తే.
తర్వాత అట్లాంటి కొన్ని యాడ్ చేసుకుంటే జనం థియేటర్కి ఎందుకు వెళ్ళాలి? చూసిన సినిమానే ఇప్పుడు ఓటీటీలో చూసేశారు.
హ్మ్.
జనం థియేటర్కి ఎందుకు వెళ్ళాలనుకున్నప్పుడు రీ రిలీజ్లు ఉన్న ఒక్కో సినిమాని పదిసార్లు మూడు సార్లు చూస్తారు.
హ్మ్.
కానీ ఎందుకు వెళ్ళాలి థియేటర్కి అనుకున్నప్పుడు ఏదో కొద్ది కొత్తది ఉంటే కొంత యాడ్ అవుతుంది, అదొకటి.
అవును.
ఈ సినిమా సంబంధించి కూడా వాళ్ళు కొత్తగా ప్రమోషన్స్ కూడా స్టార్ట్ చేశారు.
మీరు ఈ మూవీలోని అంటే మనం చూసింది కాకుండా కొత్తదనం కోరుకుంటారు కదా జనాలు అనేసి అని అడిగారు కదా సార్. కొత్తది ఏదైనా యాడ్ చేస్తే బాగుండును అన్నారు కాబట్టి కొత్తదనం అంటే మీరు ఏమనుకుంటున్నారు?
అంటే కొత్తగా అంటే కట్ చేసిన సన్నివేశాల్లో కొన్ని ఏదన్నా రమ్యకృష్ణ గారికి సంబంధించిన ఏదైనా సన్నివేశాలు కానీ, లేదా Prabhas సంబంధించిన కొన్ని సన్నివేశాలు కానీ, లేదా ఒక పాట కానీ, లేదా ఒక పాట యాడ్ చేసుకుని చేయొచ్చు కూడా.
కట్టప్పకి సంబంధించిన ఏదైనా.
ఇప్పుడు కూడా ఒక పాట యాడ్ చేసి చేస్తే బాహుబలికి సంబంధించి బాగుంటుంది. ఒక మాంటేజ్ సాంగ్ లాగా పోనీ సాంగ్ లాగా మాంటేజ్ సాంగ్ లాగా చేసుకుని ఏదైనా చేస్తే కూడా బాగుంటుంది. ఏదన్నా కొత్తగా మరి థియేటర్కి వెళ్ళేవాళ్ళు మరి ఏదో మనకు కావాలనుకుంటారు కదా, అది ఒకటి. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ప్రమోషన్ స్టార్ట్ చేశారని చెప్పే కదా, వాళ్ళు ఎక్స్లో ఏం చెప్తున్నారంటే కట్టప్పని బాహుబలి చంపకపోతే ఏం జరిగేది అని క్వశ్చన్ వేశారు.
బట్ ఇది నిజంగానే డౌ క్వశ్చనే సార్. ఎందుకంటే అసలు కట్టప్ప బాహుబలిని చంపకపోతే ఏం జరిగేది?
ఏం జరిగేది ఏం జరిగేది నువ్వు చెప్పు పోనీ.
ఎందుకంటే బాహుబలికి అన్నీ తెలిసింది, తెలిసిన తర్వాత తల్లిని క్వశ్చన్ చేసేవారు, ఏంటమ్మా ఇది అనేసి అని.
<laughs> ఇక్కడ దీనికి రాణా ఒక ట్వీట్ చేశాడు. ఏం ఏం చేశాడంటే ఎక్స్లోనే తను నేనే చంపేవాడిని అన్నాడు.
కట్టప్ప చంపకపోతే నేనే చంపేవాడిని అంటూ రానా కూడా ట్వీట్ చేశాడు.
నేనే చంపేవాడిని.
అంటే ప్రమోషన్స్లో కొత్త స్ట్రాటజీ లాగా
అంటే మీరెవరు చంపకపోతే అప్పటికి బాహుబలి బ్రతికి ఉన్నా కానీ ఏం జరిగేది?
ఆ, ఇప్పుడు అప్పట్లో పెద్ద ఇది కదా, సెన్సేషన్ కదా అసలు.
అవును.
దానికోసమే జన ఎదురు చూశారు జనాలు ఉత్కంఠగా, నరాలు తెగేలాగా ఇప్పుడు వస్తుంది, అసలు ఎందుకు చంపాడు కట్టప్ప, ఇద్దరు ఒకటే కదా అసలు
అవునవును. మనం ఎప్పుడు చూడాలి.
అనేది అప్పట్లో రెండో పార్ట్ కోసం కంక్లూజన్ కోసం ఎదురు చూశారు. ఆ ట్విస్ట్ పెట్టాడు ఆయన. అసలు ఇప్పుడు దాన్ని ప్రమోట్ చేయడం కోసం ఇప్పుడు అసలు కట్టప్పని కట్టప్ప బాహుబలిని చంపకపోతే ఏం జరిగి ఉండేది అనేది ఈ క్వశ్చన్స్. మరి ఇప్పుడు ఇది ప్రశ్న ఇవాళ వేశారు, ఇట్లా కొన్ని క్వశ్చన్స్ రిలీజ్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఇది ప్రమోషన్ స్ట్రాటజీ లాగా బాగుంది.
ఓకే.
కాకపోతే ఈ సినిమాలో మూడు గంటల యాభై నిమిషాల పాటు ఉన్న సినిమా మరి అదనంగా కొన్ని యాడ్ చేయటం కానీ కొన్ని కలపడం కానీ ఏదైనా క్రిస్పీగా ఎడిట్ చేసుకుంటే ఎడిటింగ్ మీద డిపెండ్ అయి ఉంటుంది ఈ సినిమా. రెండో చూడాలంటే అది ఉత్కంఠభరితంగా ఉంటుంది.
ఓకే.
కొన్ని సన్నివేశాలు అద్భుతమైన సన్నివేశాలు ఫస్ట్ పార్ట్లో కొన్ని ఉన్నాయి, సెకండ్ పార్ట్లో కొన్ని ఉన్నాయి.
సెకండ్
ఎందుకంటే తల నరికే సన్నివేశం ఉంటుంది, అది ఎవరికి మర్చిపోలేని సన్నివేశం సెకండ్ పార్ట్లో అనుకుంటుంది. అనుష్కని ఇదిగా మాట్లాడితే వెళ్ళిపోయి నన్ను నరికేస్తాడు.
సెకండ్ పార్ట్లో తల నరికేస్తుంది. అవును.
అద్భుతమైన సన్నివేశాలు.
అవును. అవునవును.
చూడాలి మరి ఏం జరగబోతుంది అనేది.
ఓకే. సార్ ఏంటంటే ఇప్పటి వరకు మనకి రీరిలీజ్ సినిమాలు అన్నీ కూడా ఏంటంటే సినిమా ఫస్ట్లో మనం చూసినప్పుడు ఎలా ఉంటుందో స్టార్ట్ మళ్ళీ ఇప్పుడు రీరిలీజ్ చేస్తున్నప్పుడు కూడా అలానే ఉంటుంది కదా సార్. మరి బాహుబలి సినిమాలో ఏదైనా మనం కొత్తదనం చూడబోతున్నాం అంటారా సార్?
అంటే కొత్తదనం టైం ఉంది కదా ఇప్పుడు, దీనికి పెద్ద టైం పట్టదు.
ఆల్రెడీ ఎడిట్ చేశారు కాబట్టి. అవును.
రాజమౌళి గారి సినిమాలో ఉన్నా కానీ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ చేస్తున్నా కానీ టైం పట్టదు. అసలు ఈ సినిమా బాహుబలి ఇప్పుడు రెండు వేల పదిహేనులో రిలీజ్ అనుకుంటే పదేళ్ళు అయింది. ఈ పదేళ్ళు అయిన సందర్భంగానే వాళ్ళు రిలీజ్ చేస్తున్నారు. మరి ఈ సందర్భంగా ఏంటంటే వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ మామూలుగా కాదు. సినిమా తెలుగు సినిమా ఫీల్డ్లో బాహుబలికి ముందు బాహుబలి తర్వాత అని చెప్తూ ఉంటారు.
అవును.
కాబట్టి బాహుబలికి అనేది ఒక చరిత్ర ఉంది. ఈ సినిమా సంబంధించి నీకు నచ్చిన సన్నివేశం ఏమైనా చెప్పాలంటే ఏం చెప్తావు అసలు దీంట్లో?
నేనా సార్? ఈ మూవీలో నాకు నచ్చింది ఏంటంటే ఫస్ట్ సీన్ సార్, రమ్యకృష్ణ గారు ఫస్ట్ ప్రజల కోసం అని చెప్పేసి అని తను తల మీద కొన్ని లైక్ ఉంటుంది కదా పూజ సామాగ్రికి సంబంధించింది పెట్టుకుని వెళ్తుంటే ఆపోజిట్గా ఏనుగులు వస్తుంటాయి. సో ప్రజలు ఏంటంటే అది చూసి పారిపోతుంటారు. బట్ తను ఎక్కడ ఒక బ్యాక్ స్టెప్ కూడా తీసుకోదు, వెళ్ళిపోతూనే ఉంటుంది. అటు నుంచి ఏనుగులు అనేవి గుంపు గుంపుగా వస్తుంటాయి. బట్ తన ధైర్యం ఏంటి అంటే అయితే దేవుడు నన్ను కాపాడుతాడు, లేదంటే నా కొడుకు వస్తాడు, అంతే తప్పించి నేను బ్యాక్ స్టెప్ వేయను, ప్రజలకు హాని జరుగుతుంది అన్న ఒక నమ్మకంతో వెళ్తుంది చూడండి, అది నాకు బాగా నచ్చింది.
ఓకే.
అది
ఫస్ట్ పార్ట్ బాగా నచ్చింది, సెకండ్ పార్ట్ బాగా నచ్చింది.
ఫస్ట్ పార్ట్ అని చెప్పలేను, సెకండ్ పార్ట్ అని చెప్పలేను సార్, రెండు నచ్చాయి సార్.
ఓవరాల్గా సినిమాలో అసలు ఏమి నచ్చిందని ఏం చెప్తావు?
ఓవరాల్గా సినిమా మొత్తంలో ఏం నచ్చింది అంటే మదర్ మదర్ సెంటిమెంట్ ఉంది సార్ అక్కడ.
మదర్ సెంటిమెంటే బాగా నచ్చింది.
ఎందుకంటే మదర్ కోసం ఏదైనా చేసేసి అంత ఉంది.
అదే
రాజ్యాలు కూడా అంటారు కదా సార్.
అదే విజువల్గా కూడా చాలా గ్రాండియర్గా చేశారు.
చాలా
అది ఒక ప్రయోగం. బాహుబలి అనేది ఒక ప్రయోగం. ఆ ప్రయోగం అదే నాకు నాకైతే విజువల్గా గ్రాండియర్గా ఉంది.
మీకేం నచ్చింది సార్ ఈ మూవీలో?
ఆ లొకేషన్స్ కానీ ఆ పాటలు కానీ, అంటే ఏది ఎంతవరకు ఉండాలో అంతవరకు చేశాడు.
అవును.
అది రాజమౌళి గారి ప్రత్యేకత ఏంటంటే ఎమోషనల్ సన్నివేశాలు, ఆ ఎమోషన్స్ పండుతాయి సినిమాల్లో.
హ్మ్.
ఆయన సినిమాలు అన్నింటిలో కూడా మెయిన్ ఆయువు పట్టు ఏంటంటే ఎమోషన్స్. ఆ ఎమోషన్స్ క్యారీ అయినాయి ఇక్కడ. మదర్స్ ఇంటి ఎమోషన్స్ కానీ ఏదైనా కానీ అది క్యారీ అయినాయి. కట్టప్పని కూడా ఏ పాత్రని తీసేసే పాత్ర కాదు అక్కడ ఆ సినిమాలో. అన్ని పాత్రలు అట్లా నాకు నచ్చిన ప్రతిఘటన సినిమా తర్వాత ఆ ఎమోషన్స్ పరంగా ఇది నచ్చిన సినిమా ఇదే చెప్పాలి.
నిజంగా చెప్పాలంటే బాహుబలి మీరు అన్నట్టుగానే బాహుబలి మూవీ రాకముందు ఇండస్ట్రీ వేరేలా ఉండే, బట్ బాహుబలి మూవీ వచ్చిన తర్వాత ఇండస్ట్రీకి పాన్ ఇండియా అనేది పట్టేసుకుంటున్నారు ఇంకా.
అందరూ పాన్ ఇండియా అనేది పట్టుకుంటున్నారు ఇక.
సో ఒక కొత్త రకం కొత్తదనం వచ్చింది అనుకోవాలి సార్ నిజంగా.
అది అవును, బాహుబలి ఇప్పటికీ ట్రెండ్. ఇప్పుడు రాజమౌళి గారి తర్వాత ఎన్ని సినిమాలు చేసినా కానీ బాహుబలి గురించి మనం వాళ్ళకి మాట్లాడుతున్నామంటే కారణం అదే.
ఉమ్. అవును. ఎవరో చె- అంటే నేను జాబ్ ఫీల్డ్లో ఉన్నప్పుడే చెప్పారు సార్, ఆ, కొత్తదనం అంటే చేస్తారు. ఇప్పుడు ఏదైనా వర్క్ చేయాలి అంటే ఎవరైనా చేస్తారు, కానీ కొత్తగా చేస్తేనే అందులో నీకు ఒక స్పెషాలిటీ ఉంటుంది. ఇప్పుడు ఫర్ సపోజ్ సినిమాలు మనం చూసుకున్నట్లయితే డైరెక్షన్ అనేది చేస్తారు, కానీ అందులో కొత్తదనం చూసుకుంటే ఊరికే రాజమౌళి అయిపోరు కదా అనేసి
అదే అదే అంతే కదా మరి.
అలా అనేసి అని అన్నారు. ఆ, ఓకే అనేసి అని అనుకున్నా. సో
ఏదేమైనా బాహుబలి the epic అనేది మళ్ళీ వచ్చి మళ్ళీ ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తుందో చూడాలి మరి.
అంతే. సో అప్పుడు అంత సెన్సేషన్ క్రియేట్ చేసింది కాబట్టి మళ్ళీ ఇప్పుడు రీ రిలీజ్ కాబోతుంది.
మళ్ళీ అనుష్కది ఘాటీ కూడా సినిమా ఉంది ఎట్లాగో.
ఓకే.
ఘాటీ తర్వాత ఈ సినిమా రాబోతుంది. ఘాటీ సినిమా అనుష్క మళ్ళీ తెర మీద మనం చూడబోతున్నాం అనుష్కని.
కానీ నిజంగా అనుష్క గారి యాక్టింగ్ కూడా చాలా బాగుంది సార్. ఒక రాజసం అనేది ఉట్టి పడినట్టు చాలా బాగా అనిపించింది.
అవును, అది ఆ అమ్మాయి ఫిజిక్ బాగా కోఆపరేట్ చేసింది. అరుంధతి కానీ లేకపోతే ఈ సినిమా కానీ.
కానీ ఈ మూవీ చేస్తున్న టైంలోనే స్వీటీ అనే మూవీ ఉంది కదా సార్, లైక్ అందులో చాలా లడ్డుగా ఉంటుంది కదా సార్ ఆ మూవీ వచ్చేసి.
అదే అవును.
స్వీటీ అనే క్యారెక్టర్ చేసింది కదా ఆ మూవీలో, చాలా లావ్ అయిపోయింది కదా సార్ ఈ మూవీ చేస్తూ చేస్తున్న అప్పుడు రాజమౌళి గారు అన్నారు, నిజంగా ఆ అమ్మాయి చేసే వర్కౌట్స్కి చాలా దండం పెట్టాలి అనిపించింది అనేసి అని.
అవునవును. అంటే సినిమా పాత్ర కోసమే చేసింది తను.
ఆ, పాత్ర కోసమే అనేసి అని అన్నారు.
అదే
అలా ఒక ఇంటర్వ్యూలో నేను చూసా సార్, ఆ అమ్మాయి చేసే వర్కౌట్స్ మనం చూసుకున్నట్లయితే నిజంగా దండం పెట్టాలి, ఒక అబ్బాయి కూడా అంత బాగా వర్కౌట్ చేస్తారో లేదో తెలియదు. ఇటు బాహుబలి అటు అది ఇది.
అమ్మాయి యోగా యోగా బాగా ప్రాక్టీస్ చేస్తుంది అమ్మాయి. ఎందుకంటే భూమిక హస్బెండ్ యోగా గురువు భరత్ భరత్ గారు ఏదో ఒకటి పేరు.
అసలు భరద్వాజ్ గారు. ఉమ్, ఉమ్, ఉమ్.
ఆయన ఎందుకంటే ఆయన శిష్యురాలుగా చెప్పాలి ఇవన్నీ. అది అనుష్క అట్లా యోగా యోగా అనేది ఎప్పుడు కూడా ప్రతి మనిషికి కూడా ఆ గ్లో అనేది ఏర్పడుతుంది యోగా చేస్తే.
అనుష్క గారా సార్? ఓకే.
అంటే హఠయోగం రాజయోగం రెండు చేయాలి.
హ్మ్.
అది బహుశా అమ్మాయి చేయటం వల్ల ఆ గ్లో అది ఇప్పుడు అంతకాలం బాడీ మెయింటైన్ చేయటం కానీ ఇవన్నీ కూడా యోగాతో సాధ్యమైంది.
ఓకే.
అది అప్పుడు మనం బాహుబలిలో ఎలా ఉందో అనుష్కను చూస్తాము, రేపు ఘాటీలో ఎలా ఉందో చూడబోతున్నాం రేపు రాబోయే సినిమా.
అంతే. ఓకే సార్, ఆ, మొత్తానికి ఈ థియేటర్లో ఈ బాహుబలి మూవీ మళ్ళీ ఎలా ఉండబోతుంది అంటారు? ప్రేక్షకులు దీన్ని ఎలా తీసుకోబోతున్నారు అంటారు?
అప్పుడున్న టాకే ఉంటుందా లేకపోతే ఇప్పుడు ఇంకా కొత్తదనం మనం కోరుకోవచ్చు అంటారా?
కొత్తగా ఉండొచ్చు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే రెండు సినిమాలు కలిపి ఒక సినిమా చూడటం అనేది ఒక అనుభూతి.
ఎందుకంటే సార్ రాజమౌళి గారు వస్తున్నారు అంటే ప్రేక్షకులు ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే సంథింగ్ స్పెషల్ ఉండబోతుంది అనేసి అని ఎక్స్పెక్ట్ చేస్తారు కాబట్టి, సో మళ్ళీ ఇది రీ రిలీజ్ కాబట్టి ఏదో స్పెషల్ ఉండబోతుంది.
ఆయనకి ఈజీగా చేయొచ్చు. ఒకవేళ దీన్ని మార్పులు చేర్పులు చేయాలన్నా కానీ ఏమన్నా సింపుల్గా చేయొచ్చు. ఎందుకంటే అవసరమైతే అక్కడ రామోజీ ఫిల్మ్ సిటీలో దీనికి సంబంధించిన కొన్ని సెట్స్ కూడా ఉన్నాయి. ఏమన్నా కొన్ని రీషూట్ చేసుకోవాలనుకున్న అవకాశం ఉండే ఉంటుంది నాకు తెలిసి అది.
ఓకే సార్, ఆ బాహుబలి మూవీ అనేది రీ రిలీజ్ కాబోతుంది కాబట్టి మరి ఎలా ఉండబోతుంది ఏంటి అనే వాటి గురించి అయితే మాకు అప్డేట్ చేశారు. Thank you sir.
Thank you. Thank you.